ఈ యూట్యూబ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత ఎక్కువగా వ్లాగర్స్ అనేవాళ్ళు ఎక్కువ అయిపోయారు. వాళ్ళు వ్లాగర్స్ అంటే రకరకాల వ్లాగ్స్ చేస్తూ ఉంటారు, వంటలు చేస్తూ ఉంటారు ఇంట్లో, లేదంటే వాళ్ళ రెగ్యులర్ దినచర్య డైలీ ఏం చేస్తారు అనేది చేస్తూ ఉంటారు. కాకపోతే కొత్తదనం కోరుకుంటున్నారు, జనాలు చూస్తున్నారు, వీళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఇప్పుడు నేను కూడా వీడియోలు చేస్తే నాకు డబ్బులు వస్తాయి, డబ్బుల కోసం ఎవరేం చేసినా. అయితే ఇది అంతవరకు చేసుకుంటే బాగానే ఉంటుంది. అంతకు మించి శృతి మించితే ఆ డబ్బులు వస్తున్నాయి కదా అని ఇంకా ఏదో సంపాదించాలని బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం, దాని ద్వారా ప్రజలను తప్పుదారి పట్టించడం, ఎంతోమంది రోడ్డున పడేలా చేయడం, ఇలాంటివి. అలాగే ఇంకా అంతకు మించి ఏంటి అంటే ఇంకా గూఢచర్యం. దీన్ని అయితే ఖచ్చితంగా దేశద్రోహిగా పరిగణిస్తారు, వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. ఇప్పుడు ఈ వ్లాగర్స్, ఇప్పుడు వరకు మొన్నటి వరకు ఆ జ్యోతి మల్హోత్రా గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు అందరికీ తెలిసిన వ్యక్తి, మన తెలుగు వ్యక్తి, అది కూడా ఈ ఎవరు యూట్యూబర్ సన్నీ యాదవ్ అట. ఆయన ఎక్కువ చాలా దేశాలు తిరుగుతూ ఉంటాడు. ఈయన బైక్ వేసుకుని కూడా పాకిస్తాన్ అది వెళ్ళిపోయినని చూపిస్తూ ఉంటారు. మరి ఎంతవరకు నిజమో తెలియదు మనకి. తిరుగుతూ ఉంటారు, అవన్నీ జనాలు కూడా వింతగా చూస్తూ ఉంటారు కదా. ఇప్పుడు కొత్త లొకేషన్ కనిపిస్తే ఇప్పుడు మనం సినిమాకి ఎందుకు వెళ్తాం? సినిమా ఒక్క సినిమా 2 గంటలున్నర సినిమా. ఇప్పుడు చాలా సినిమాలు అలాగే ఇప్పుడు కోర్టు ఇలాంటి కొన్ని కొన్ని సినిమాలు వచ్చినాయి, అవన్నీ ఒక రూమ్లోనో ఒక కోర్టులోనో ఒక కళ్యాణ మండపంలో పెట్టి తీసేస్తున్నారు కదా. అలా ఎందుకు తీరు పెద్ద పెద్ద సినిమాలు? ఎందుకు ఒక పాటని ఎన్నో దేశాల్లో షూట్ చేస్తుంటారు? ఎందుకు? వెనకాల ఆ లొకేషన్స్ మారుతుంటే మన కళ్ళకి ఇంపుగా ఉంటుంది, కొత్తదనం కోరుకుంటాయి మన కళ్ళు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళు దేశ విదేశాలు తిరుగుతూ ఉంటే ఈ బైకుల మీద ఇదంతా, అక్కడ తినే ఫుడ్డు, అక్కడ వాళ్ళు ఎలా ఉంటారు, ఇవన్నీ చూసి మనకు చాలా వింతగా ఉంటుంది. ఎందుకంటే మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకునే వాళ్ళం అంతే, అలా ఉంటుందట ఇలా ఉంటుందట, పుస్తకాల్లో బొమ్మలు ఉంటే చూసేవాళ్ళం అంతే. తర్వాత ఇప్పుడు ఆ తరహా సినిమాలు తీస్తుంటే చూస్తున్నాం, ఇలాంటి వ్లాగర్స్ విదేశాలు వెళ్ళి మనకు చూపిస్తే చూస్తున్నాం, అంతవరకు బాగానే ఉంది. కాకపోతే వీళ్ళు అంతకు మించి అంతవరకు ఆగుతున్నారా? వీళ్ళు ఇక్కడ సమాచారాన్ని అక్కడ చేరవేస్తున్నారట, విదేశాలు వెళ్తూ ఉంటాయి. సో ఇదే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ యూట్యూబర్ సన్నీ యాదవ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. పైగా ఇతను మన తెలుగు వ్యక్తి కావడంతో ఆసక్తికరంగా మారింది. అయితే ఈయన తీసిన వీడియోలు ఈయన బయ్యా సన్నీ యాదవ్ అంటే ఈయన పేరు, జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు అరెస్ట్ చేశారు. మోటార్ సైకిల్పై దేశ విదేశాల్లో పర్యటిస్తూ అక్కడ పరిస్థితులను వీడియోలు చేయడం, దాని ద్వారా ఇటీవల పాకిస్తాన్ కూడా సందర్శించారట. దీంతో పాక్ సందర్శన గల కారణాలపై విచారణ జరిపేందుకు ఎన్ఐఏ అధికారులు అతన్ని చెన్నై విమానాశ్రయంలో అరెస్ట్ చేశారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ఆపరేషన్ సింధూర్ను చేపట్టిన నేపథ్యంలో ఉద్రిక్తలు ఉన్నా సరే సన్నీ పాకిస్తాన్కి వెళ్లడం వివాదాస్పదమైంది. భారత రహస్యాలను పాక్కు చేరవేస్తున్న యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా మరో 11 మంది అరెస్ట్ తర్వాత ఈ తరహా వ్లాగర్లపై ఎన్ఐఏ నిఘా పెంచింది. ఈ క్రమంలో సన్నీతో పాటు మరో ముగ్గురు వ్లాగర్ల కదలికలపై దృష్టి పెట్టినట్లు సమాచారం. సన్నీ యాదవ్ అసలు పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళాడు?
ఉద్రిక్తతల తరుణంలో శత్రు దేశాన్ని సందర్శించడానికి కారణం ఏంటి అనే కోణంలో అతన్ని విచారించినట్లు సమాచారం. అయితే బెట్టింగ్ యాప్స్కు ప్రచారం కల్పించిన కేసులోనూ సన్నీ నిందితుడిగా ఉన్నారు. పంజాగుట్ట కేసులో అతని నోటీసులు అందగా సూర్యాపేట పోలీసులు కూడా అతని మీద కేసు నమోదు చేశారు. అయితే ఆపరేషన్ సింధూర్ సమయంలో అక్కడే ఎందుకున్నాడు ఈ సన్నీ యాదవ్ అనేది ఇక్కడ కీలకమైన అంశం. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రానికి చెందిన సన్నీ తనపై బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కేసు నమోదయ్యాక హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించారు. అది కుదరకపోవడంతో దుబాయ్ వెళ్లారు. దాంతో లుకౌట్ నోటీస్ జారీ అయింది. సన్నీ దుబాయ్ నుంచి పాకిస్తాన్ వెళ్ళినట్లు సమాచారం. భారత్ ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించిన సమయంలో అతను పాక్లోనే ఉన్నట్లు ఎన్ఐఏ వర్గాలు అనుమానిస్తున్నాయి. గతంలో కూడా అతను 5 సార్లు పాకిస్తాన్కి బైక్పై వెళ్ళినట్లు తెలిసింది. సన్నీ తన పాకిస్తాన్ ట్రిప్ పైన పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. అతని కుటుంబ సభ్యులు మాత్రం అరెస్టు వార్త తమకు తెలియదని, సన్నీ నిత్యం బైక్ యాత్రలు చేస్తుంటాడని తెలిపారు. టీవీల్లో చూశాకే తమకు సమాచారం తెలిసిందని చెప్పారు. కుటుంబ సభ్యులు హైకోర్టులో హెబియస్ కార్పస్ రిట్ వేసే యోచనలో కూడా ఉన్నట్లు సమాచారం. ఏది ఏమైనా మరి ఏదో ఒకటి ఈయన గురించి నేనేం విమర్శించను, కానీ కాకపోతే తప్పు చేస్తే ఇంకా వాళ్ళు చూసుకుంటారు, అధికారులు చూసుకుంటారు. కాకపోతే ఏదో వ్లాగర్స్ ఇవన్నీ ఒక రకంగా యూట్యూబ్ లాంటివి చాలామందికి పోషిస్తున్నాయి, చాలా కుటుంబాలను. ఒక రకంగా చెప్పాలంటే ఒప్పుకోవాలి. దాని ద్వారా ఏదో నాలుగు రాళ్ళు సంపాదించుకొని బాగుపడాలనుకోవాలి. కానీ గూఢచర్యాలు, పాకిస్తాన్కి వెళ్ళి ఇక్కడ సమాచారాలు అక్కడ చెప్పడాలు, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ఎంతోమందిని రోడ్డును పడేయాలి, ఇలాంటివి అయితే నేరాలే, తప్పే. అలాంటి తప్పులు చేయకూడదు. అలాంటి తప్పులు చేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి ఎవరైనా సరే. సో ఇటువంటి వ్లాగర్స్కి ఇదొక లెసను. ఎందుకంటే మన దేశంలో చేసుకుంటే సరిపోదా, విదేశాలు వెళ్ళిపోవడం ఎందుకు? పోని చేశారని అనుకుందాం, అది నిజంగా వాళ్ళు తప్పు చేయకపోతే అధికారుల ముందు వెళ్ళి వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు. నిజాలు, ఈ నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు వాళ్ళకి అర్థం అవుతుంది, చెప్పేస్తే అయిపోతుంది. దానికోసం పారిపోయి లుకౌట్ నోటీసులు జారీ చేసి దాకా ఉండి ఏం చేస్తారు? అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తారు, అధికారులు అడుగుతారు, నిజాలు చెప్తే సరిపోతుంది. ఆయన తప్పు చేయలేనుడు భయపడ్డం ఎందుకు? ఇలా పారిపోతేనే లుకౌట్ నోటీసుల వరకు తెచ్చుకొని మళ్ళీ పహల్గామ్ దాడి జరిగిన సమయంలో పాకిస్తాన్లో ఉన్నాడట. మరి వాళ్ళ అనుమానం, నేను చెప్తున్నది కాదు, ఎన్ఐ అధికారులు చెప్తున్నారు, వాళ్ళు కూడా అనుమానిస్తారు. నిజంగా ఆయనకు అక్కడేం పని? భారతదేశానికి సంబంధించిన వ్యక్తి కదా, పైగా హైదరాబాదీ అతను, పక్కా తెలుగు వ్యక్తి. పాకిస్తాన్లో ఏం పని? పాకిస్తాన్లో ఏం చేస్తున్నాడు? బైక్ వేసుకుని పాకిస్తాన్ ఎందుకు వెళ్ళిపోయాడు? ఇంకే దేశాలు లేవా? పాకిస్తాన్ వెళ్ళి ఏం ఓకే, అక్కడ ఏమైనా షూట్ చేద్దాం అనుకున్నారేమో మేబీ, అది చెప్పొచ్చు కదా. జ్యోతి మల్హోత్రా అలాగే చెప్తేనే కదా ఆమె మొత్తం బండారం అంతా బయటపడింది. ఈయన కూడా దొరికితే అసలు విషయాలు ఏంటో బయటపడతాయి, ఆ ఫోన్లు ఇవన్నీ స్వాధీనం చేసుకుంటారని చెప్పి ఎస్కేప్ అవుదాం అనుకున్నాడు. ఎట్టకేలకు చెన్నై ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారట, ఆయన అరెస్ట్ చేశారు. మరి ఎలాంటి నిజాలు రాబడతారో చూద్దాం.